ప్రార్థన అంతా విన్నాడు, ఆనందపడ్డాడు. ఆనందపడి నారద మహామునితో అన్నాడు, ఓ నారదా, నువ్వు వచ్చినటువంటి కారణం ఏమిటో చెప్పు, నీ కోరిక తీరుస్తాను అన్నట్ట. అప్పుడు నారద మహాముని చెప్పాడు, ఓ నారాయణ, నీ దగ్గరికి వచ్చే ముందర భూలోకానికి వెళ్ళాను. భూలోకంలో మానవులందరూ కూడా ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాళ్ళ కష్టాలు తొలగిపోవడానికి ఏదైనా ఒక మార్గం ఉంటే ఉపదేశించవయ్యా స్వామి అని చెప్పి నారద మహాముని మహావిష్ణువుని ప్రార్థించట. అప్పుడు మహావిష్ణువు చెప్తున్నాడు, లోకహితార్థమే చక్కని విషయాన్ని అడిగావు. మానవుల యొక్క కష్టాలన్నీ తొలగిపోవడానికి, వాళ్ళ వాళ్ళ యొక్క ఈతి బాధలన్నీ తొలగిపోవడానికి, వాళ్ళ వాళ్ళ దుఃఖాలన్నీ తొలగిపోవడానికి ఒక వ్రతం ఉంది. అది రమా సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో, వాళ్ళ వాళ్ళ కోరికలన్నీ తీరి వాళ్ళందరూ కూడా సుఖంగా ఉంటారు అని చెప్పేట. అప్పుడు నారదుడు అడిగాడు, ఓ దామోదరా, సత్యనారాయణ స్వామి చేయమంటు జ్ఞాన పీడోపశాంతయే ఓం కేతం గుణవన్న కేత వేపేశో మర్యాపేసతే సముషద్ధ్రయాయితా సచిత్ర చిత్రం జతయం తమస్మే చిత్రక్షేత్ర చిత్రద మమ్మయోధాం చంద్రం రై మురువీరం బృహంతం చంద్ర చంద్రాగుణదేవస్వ బ్రహ్మాదేవానాం పదవే కవీనాం ప్రాణాం మయ్యో మృగాణాం దేనో గుధ్రాణాగ స్వధితిర్వనా నాగం సోమ పవిత్రమత్యే త్రేభన్నో. అందరూ చెప్పాలి, అధిదేవత ప్రత్యధిదేవత సహిత కేతు గణం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇందాక కుడి చేతి వైపు పెట్టారు, ఇప్పుడు ఎడం చేతి వైపు పెట్టాలి. సహిత రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇందాక మనం శనిని మధ్యలో పెట్టాం, కుడి చేతి వైపు దానికి ఈ పక్కన పెట్టుకోవాలి, కుడి చేతి వైపు దానికి పక్కన. రాహుగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి, అటు ఇటు పెట్టాలి.